అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుకు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. మహిళలు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పిస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే మీకు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం పట్టిందల్లా బంగారమే. అయితే ఏ నైవేద్యాలని అమ్మవారికి నివేదించాలి, అలాగే ఎలాంటి పూలతో వరలక్ష్మీదేవిని పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆ కుటుంబం మొత్తం గొప్ప స్థాయికి ఎదుగుతారు.
ఎంతో శక్తివంతమైన వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు సమర్పించాలి.
ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది.
తొమ్మిది నైవేద్యాలను నివేదించలేని వారు కనీసం మూడు రకాల నైవేద్యాలైనా లేదా ఐదు రకాల నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించవచ్చు. ఏ నైవేద్యానికి అమ్మవారిని నివేదిస్తే ఎలాంటి శుభఫలితాలు కలుగుతాయన్నది తెలుసుకుందామండి. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా సమర్పించాల్సిన నైవేద్యాల్లో పాయసం ఒకటి. వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసే ఆడవారి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. మీకు ఆవు పాలు అందుబాటులో ఉంటే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసుకోండి. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసం సమర్పిస్తే మీ ఇంటి సంపాదన బాగా వృద్ధి చెందుతుంది. అదేవిధంగా అమ్మవారి పూజలో తప్పనిసరిగా పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. అది కూడా చింతపండు పులిహోరని మాత్రమే అమ్మవారికి సమర్పించాలి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయని నమ్మకం. అదేవిధంగా మినపగారెలను అమ్మవారికి నివేదిస్తే మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, అలాగే సంతానం కోసం దంపతులు అమ్మవారికి నైవేద్యంగా చలిమిని నివేదించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే మీకు ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి నైవేద్యంగా వడపప్పును నివేదించండి. వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక బెల్లం పానకాన్ని నివేదించాలి. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కాబట్టి బెల్లం పానకాన్ని కానీ నివేదిస్తే లక్ష్మీ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా అమ్మవారికి శనగలు నివేదిస్తే మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన శనగలు మాత్రమే అమ్మవారికి నివేదించాలి. అలాగే శనగలను వాయనంగా అందించాలి. ఇక అమ్మవారి పూజలో తప్పక ఏ పండ్లైనా ఏ పండ్లైనా సరే అమ్మవారికి పెట్టవచ్చు అండి. అయితే అరటి పండ్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. విశేషమైన ప్రీతికరమైన పువ్వు వచ్చేసి తామర పువ్వు కాబట్టి వరలక్ష్మి పూజలో మనం తప్పనిసరిగా తామర పువ్వులు ఉండాలి. ఇక ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే మల్లె పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు ప్రయోజనాలు కలుగుతాయి. పారిజాత పూజ పారిజాత పుష్పాలు ఉంటాయి కదండి, వాటితో పూజిస్తే కుటుంబ కలహాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఇక వరలక్ష్మి పూజలో తులసి దళాలు పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి తులసి మాలను అమ్మవారికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం కలిసి వస్తుంది. వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా తులసి కోటకు దీపం వెలిగించి తులసి చెట్టు ప్రదక్షిణ చేయాలి. ఇక శని దోషాలు బాధపడేవారు నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే జాతక దోషాల్లో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా పోతాయండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే జామ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు ఎలాంటివి ఉన్నా కూడా తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక అమ్మవారికి నైవేద్యంగా లడ్డూను సమర్పిస్తే కుటుంబ సమస్యలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసే ఆడవారు పసుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిదండి. ఇక ఇంటి గుమ్మం ద్వారానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంటి గుమ్మం కలకలాడుతూ అందంగా ఉండాలండి. గడప అలంకరించుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోండి. ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. ఇక వరలక్ష్మి వ్రతం పూజలో కలసంగా ఖచ్చితంగా కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. కలసం అమ్మవారి స్వరూపం కాబట్టి కలసాన్ని కుంకుమ బొట్లు పెట్టి కలసంలో నీళ్లు పోసి పసుపు కుంకుమ కూడా వేసి కలసం పైన కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఈ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాక ఇక లక్ష్మీదేవి అత్యంత ఇష్టమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి కాబట్టి ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసేవారు పూజ అయిన తర్వాత చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయని కొట్టండి. మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అన్నది లభిస్తుంది. వరలక్ష్మీదేవి వ్రతాన్ని మనం ఆచరించేవారు అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లు చల్లుతూ ఉండాలండి. బయట వారికి నైవేద్యంగా పెట్టకూడదు. మన చేతులతో తయారు చేసిన అమ్మవారికి నివేదించాలి. అరిటాకు పైన అమ్మవారిని మనం ప్రసాదాలని మనం సమర్పించాలండి. తెలుసుకున్నారు కదా, అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.